హైదరాబాద్ ఉప్పల్ భగాయత్లో విరాట్ విశ్వకర్మ యజ్ఞోత్సవం నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి విశ్వకర్మలు భారీగా తరలివచ్చారు. అద్దోజు, తూప్రాన్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి రక్తపు చుక్క ఒక జీవితాన్ని కాపాడుతుందని ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. రక్తదానం పట్ల యువతకు మరింత అవగాహన కల్పించాలని కోరారు.
ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈ రోజు బ్లడ్ డొనేషన్ అండ్ అన్నదానం కార్యక్రమం జరపబడుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల పలు బెనిఫిట్స్ ఉన్నాయి మన బాడీకి. బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకు ఏ పని చేయకపోయినా కూడా 600 to 800 calories అనేది మనకు బాడీ అనేది సొంతంగా ఖర్చు చేసుకుంటది. ఎట్ the same time దాంతో పాటు కొత్త బ్లడ్ ఉత్పన్నం జరగడము అండ్ హార్ట్ స్ట్రోక్ నుంచి, బ్రెయిన్ స్ట్రోక్ నుంచి విముక్తి పొందడం కూడా దీని యొక్క అడ్వాంటేజ్. సో అందరు కూడా బ్లడ్ డొనేషన్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి. అందరికి అపోహ ఉంటది బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల వీక్ అయిపోతామని. బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఇంకా హెల్దీ అవుతాం కానీ వీక్ అవ్వడం అనేది ఉండదు. Donate blood and save life. Thank you.